నటసింహం బాలకృష్ణ ఇప్పటి వరకు తన కెరీర్లో 100 సినిమాలకు పైగా చేశారు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. హిట్స్, ఫ్లాప్స్, ఎత్తుపల్లాలు అన్నీ చవిచూశారు. తన కెరీర్లో గుర్తుంచుకోదగ్గ సినిమాలు, ఎప్పటికీ నిలిచిపోయే చిత్రాలు ఎన్నో ఉన్నాయి. ఆయన ప్రయోగాలు చేసిన ప్రతిసారి విజయం సాధించకపోవచ్చు, కానీ తన ప్రయత్నాన్ని మాత్రం మెచ్చుకోవచ్చు. ఎన్నో హిట్స్ చవిచూసిన ఆయన కెరీర్ని గమనిస్తే కొన్ని సినిమాలు వాటి స్థాయికి తగ్గట్టు సరిగ్గా ఆడలేదేమో అనిపిస్తుంది. మంచి సినిమాలుగా పేరు తెచ్చుకున్న ఆ సినిమాలు కమర్షియల్గా మాత్రం యావరేజ్గానో ఫ్లాప్గానో మిగిలాయి. కథ బాగోలేకనో, స్క్రీన్ ప్లే సరిగ్గా లేకనో మూవీ సరిగ్గా ఆడకపోతే పర్లేదు, కానీ మంచి కథ, కథనాలు ఉండి కూడా ఫ్లాప్ అయితే కొంచెం బాధగానే ఉంటుంది. అలా హిట్ అవ్వాల్సిన బాలకృష్ణ గారి సినిమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో ఒకసారి చూద్దాం. Number 1, Janani Janmabhoomi. Balakrishna career starting మూవీస్లో ఇది ఒకటి. ఈ movie story line Mahesh Babu Srimanthudu story లైన్కి దగ్గరగా ఉంటుంది. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో రూపొందిన జననీ జన్మభూమి 1984లో రిలీజ్ అయింది. సుమలత ఇందులో హీరోయిన్. మంచి కథతో, మెసేజ్తో రూపొందిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. బాలకృష్ణ కొత్తగా ఎంట్రీ ఇస్తున్నాడంటే అది మంచి మాస్ మూవీ కావాలని ఫ్యాన్స్ కోరుకోవడంతో ఆ అంచనాలని ఈ సినిమా అందుకోలేకపోయింది. నెక్స్ట్ అశోక చక్రవర్తి. బాలకృష్ణ, భానుప్రియ జంటగా నటించిన అశోక చక్రవర్తి స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందింది. ఎస్ఎస్ రవిచంద్రన్ డైరెక్షన్లో రూపొందిన ఈ మూవీ 1989లో రిలీజ్ అయ్యి ఫ్లాప్ మూవీగా నిలిచింది. కథా కథనం బాగున్నప్పటికీ పక్కనే అదే రోజు వెంకటేష్ ధ్రువ నక్షత్రం కూడా సేమ్ కథతో రూపొంది రిలీజ్ అవ్వడం ఈ మూవీకి పెద్ద మైనస్గా అయింది. నెక్స్ట్ ధర్మక్షేత్రం. బాలకృష్ణ కెరీర్లో one of the best performances ఈ మూవీ. తన సెటిల్డ్ పెర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటాడు బాలయ్య. ఏ కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో దివ్యభారతి హీరోయిన్గా 1992లో రిలీజ్ అయిన ధర్మక్షేత్రం మంచి స్క్రీన్ ప్లేతో సాగినప్పటికీ అప్పటి బాలయ్య మాస్ ఇమేజ్ ముందు సరితూగక ఫ్లాప్ మూవీగా నిలిచింది. నెక్స్ట్ నిపురవ్వ. 1993లో కోదండరామిరెడ్డి గారి డైరెక్షన్లో విజయశాంతి హీరోయిన్గా విడుదలైన ఈ మూవీ భారీ అంచనాల మధ్య విడుదలై ఫ్లాప్ అయింది. సినిమా రిలీజ్ బాగా లేట్ అవ్వడం, అప్పటికే హైయెస్ట్ బడ్జెట్ మూవీ కావడం, అదే రోజు బాలయ్య మరో సినిమా బంగారు బుల్లోడు కూడా రిలీజ్ అయ్యి హిట్ అవ్వడం ఈ సినిమా ఫ్లాప్కి కారణాలు. కానీ ఈ సినిమా మాత్రం మంచి సాంగ్స్ అండ్ మాస్ని మెప్పించే కమర్షియల్ ఎలిమెంట్స్తో ఆకట్టుకుంటుంది.
Next top hero. చిన్న సినిమాలు తీసే ఎస్వి కృష్ణారెడ్డి గారు బాలకృష్ణని హీరోగా పెట్టి తీసిన ఈ సినిమా యావరేజ్గా నిలిచింది. కామెడీ సాంగ్స్తో పాటు ఈ సినిమాలో బాలయ్య నటన కూడా చాలా బాగుంటుంది. అయితే బాలకృష్ణకి ఉన్న మాస్ ఇమేజ్ని పట్టించుకోకుండా తీసిన ఈ మూవీకి ప్రతిఫలం సినిమా యావరేజ్. నెక్స్ట్ పవిత్ర ప్రేమ. ఈ మూవీ కూడా బాలకృష్ణ కొత్తగా ట్రై చేసిందే. ఆయన లవ్ స్టోరీలో కనిపించడం కొత్తగా ఉన్నా ఫ్యాన్స్కి మాత్రం అది డైజెస్ట్ కాలేదు. అందుకే మూవీ బాక్సాఫీస్ వద్ద అబోవ్ యావరేజ్గా ఆడింది. ఎక్సలెంట్ కథతో రూపొందిన ఈ సినిమాకి ముత్యాల సుబ్బయ్య దర్శకులు. లైలా, రోషిని హీరోయిన్లుగా నటించారు. నెక్స్ట్ సుల్తాన్. కేవలం సమరసింహారెడ్డి సెన్సేషనల్ హిట్ తర్వాత రిలీజ్ అవ్వడం వల్ల అనుకున్న స్థాయిలో ఆడలేకపోయిన మూవీ సుల్తాన్. ఈ సినిమా చాలా బాగుంటుంది. సాంగ్స్ కూడా అదిరిపోతాయి. బాలకృష్ణ యాక్టింగ్ కూడా అంతే. అయితే స్కై లెవెల్ హైప్ వల్ల బాలకృష్ణ రేంజ్కి తగ్గట్టు ఆడలేదు సుల్తాన్ సినిమా. నెక్స్ట్ చెన్నకేశవరెడ్డి. బాలయ్య ఫ్యాన్స్ని బాగా బాధించే మూవీ ఇది. ఎందుకంటే ఇందులో బాలకృష్ణ నట విశ్వరూపం చూపారు. ఇండస్ట్రీ హిట్ అవ్వాల్సిన బొమ్మ కానీ సాధారణ హిట్గా నిలిచిపోయింది చెన్నకేశవరెడ్డి. మాస్ని మెప్పించే అన్ని ఎలిమెంట్స్తో రూపొందిన ఈ మూవీని త్వరగా రిలీజ్ చేయాలని హడావిడిగా తీయడం వల్ల ఈ ఫలితం వచ్చింది. కానీ కాస్త టైం తీసుకుని బాగా తీసుంటే బొమ్మ ఇండస్ట్రీ హిట్ అయ్యేది. ఇవన్నీ బాలకృష్ణ కెరీర్లో హిట్ అవ్వాల్సిన సినిమాలు. మరి వీటిల్లో మీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.